ఇప్పటికే ఈ పార్టీకి సంబంధించి బొంతు రామ్మోహన్కు సంబంధించి ఇస్తామని చెప్పిండ్రు. సికింద్రాబాద్ పెద్దపల్లి కాంగ్రెస్ టికెట్లో మార్పు. గడ్డం వంశీ, దానం నాగేంద్రపై పునరాలోచన. వంశీని తీవ్రంగా వ్యతిరేకిస్తున్న స్థానిక నాయకులు. ఒకే కుటుంబానికి 3 పదవులు అన్న నినాదం. అవకాశం ఇవ్వాలంటున్న మాదిగ సామాజిక వర్గం. దీంతో వంశీని తప్పించే యోచనలో కాంగ్రెస్. దానం నాగేందర్ పైన కాంగ్రెస్ శ్రేణులలో అసంతృప్తి. మార్చాల్సిందేనని పట్టుబడుతున్న నాయకులు. ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయని దానం, అదే కండిషన్తో పార్టీలోకి తీసుకున్న కాంగ్రెస్. దానం వ్యవహారంపై అధిష్టానం గుస్సా. మళ్లీ తెరపైకి బొంతు రామ్మోహన్ పేరు. చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి తనయుడు గడ్డం వంశీ రాజకీయ ఆకాంక్షలు ఇప్పుడిప్పుడే నెరవేరేలా కనబడటం లేదు. ఆయనకు కేటాయించిన పెద్దపల్లి ఎంపీ టికెట్ను మరొకరికి ఇచ్చేందుకు కాంగ్రెస్ పార్టీ రెడీ అయినట్లుగా తెలుస్తుంది. మరోవైపు దానం నాగేందర్ కేటాయించిన స్థానంలోనూ మార్పులు తథ్యమన్న వార్తలు వినబడుతున్నాయి. ఈ ఇద్దరు నేతలపై కాంగ్రెస్ అధిష్టానం పునరాలోచనలో పడిందనే చర్చ జోరుగా జరుగుతుంది. ఆయా నియోజకవర్గాలలో స్థానిక పరిస్థితులు, రాజకీయ సమీకరణతో పార్టీ మార్పుపై మొగ్గు చూపుతున్నట్లుగా తెలుస్తున్న పరిస్థితి. ఏమున్నది ఇక్కడ? ఈ భారతీయ జనతా పార్టీ కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ, బీఆర్ఎస్ పార్టీ కానీ, ఇతరత్ర పార్టీలు కానీ, ఏ పార్టీలోకి ఏ రాజకీయ నాయకుడికి వచ్చినా దేనికోసం వస్తాడు? ప్రజలకు సేవ చేయను. ప్రజలకు సేవ అంటే ఎడమకాలు చెప్పు తీసుకొట్టుర్రి. పదవుల కోసం, పైసల కోసం, కాంట్రాక్ట్ల కోసం, దాంతోపాటు వాళ్ళ ఏదన్నా వ్యాపారాల లావాదేవీల కోసం వస్తారు తప్ప ప్రజల కోసం సేవ చేయనీకి వస్తున్నా, మీ నియోజకవర్గానికి అభివృద్ధి చేయనీకి వస్తున్నా అంటే ఎడమకాల చెప్పులు తీసి దండలేరు. నేను చెప్తున్నా, ఆ అవకాశం ఉంటే నేనే కూడా ఇస్తాను. ఈ జర్నలిజం వృత్తి ఇదంతా కాదంటే బయట మంచిగా చూసుకుంటాను, కానీ ఇప్పుడు ఇది చేస్తాను కదా చెప్తున్నా, దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకుంటుర్రు వాళ్ళు. చి చి ఎట్లా తయారైందంటే రాజకీయ.